మా నెగిటివిటీని కూడా పాజిటివ్ చేశాం కదా మా దువాడ శ్రీని ఇలాంటి వాడా ఇలాంటి వాడా మాది మాదిరి ఇలాంటిది అనుకునే జనానికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీకి వచ్చాం కదా మనం జనం ప్రజ ఇటన్నింటికి కారణం ఏంటంటే వీక్షకులు వీక్షకులు అంటే ఎవరు ప్రజలు ప్రజలు అంటే ఎవరు దేవుళ్ళు ప్రజలు దేవుళ్ళు కాబట్టి వాళ్ళకి మన వాస్తవాన్ని తెలియజేస్తే తప్పకుండా వాళ్ళు మనకు అగ్రభాగాన్ని కూర్చోబెడతారు తొక్కాలంటే కిందకు కూడా తొక్కేస్తారు ప్రజలకు ఆ శక్తి ఉంది కాబట్టి ప్రజల దగ్గర ఎప్పుడు రహస్యం ఉంచకూడదు ఎవడ ఫిలాసఫీ ఏదన్నది నాకు అనవసరం నా ఫిలాసఫీ ఏంటంటే ప్రజలకు వాస్తవం చెప్పాలి వాళ్ళ మన బంధువులు వాళ్ళ మన రక్షకులు వాళ్ళు మన దేవుళ్ళు నేను అది నమ్ముతాను ప్రజా జీవితంలో అందుకే వాళ్ళకి అన్ని క్లారిటీకి చెప్పాను నిజమే కదా నిజమే కదా మా ఇంట్లో అలాగే జరిగింది మా తమ్ముడికి అలా జరిగింది మా పిన్నికి అలా జరిగింది మా ఇంట్లో ఆడపిల్లలకి అలాగే అయింది వాళ్ళు నష్టపోయినారు మా పాప ఊరేసుకుంది మా పాప డిప్రెషన్లోకి పోయింది నా అల్లుడేమో ఇలా అయిపోయినాడు నా కొడుకు ఇలా అయిపోయినాడు అని ఎంతమంది తల్లులు ఎంతమంది ఎన్ని కుటుంబాలు మా కథల్ని భార్యాభర్తను నచ్చకపోతే ఏం చేస్తున్నారు చంపేస్తున్నారు భర్త భార్యను చంపేస్తుంది భార్య భర్తను చంపేస్తున్నాడు భార్య భర్తను చంపే చంపేస్తుంది భర్త భార్యను చంపేస్తున్నాడు ఇవి జరుగుతున్నాయి ఎక్కువ అది కదా మేమేం చెప్పాము చంపుకోవడాలు కాదు పరిష్కారం చూసుకోండి ముందడుగు వేయండి మీకు ఏది నచ్చితే అది చేయండి అది న్యాయంగా చేయండి ఎవరికి నష్టపెట్టొద్దు కుటుంబాలకు హింస వచ్చు కుటుంబాలకు రక్షణ కల్పించండి మీ దారి మీరు వేసుకోండి అన్న ఇది నేనే కాదు సుప్రీం కోర్టు కూడా చెప్పింది ఇలాంటి కథలు లక్షలాది కోటాను కోట్ల కథలు సుప్రీం కోర్టు విన్నది కాబట్టి సెక్షన్ తీసేసింది ఇప్పుడు అంతా బాగా చెప్తున్నారు కానీ ఇక్కడ మీ ఇద్దరు మీ ఇద్దరు గురించి మాట్లాడితే పాజిటివిటీ నెగిటివిటీ అనేది పక్కన పెడితే ఎన్నో రకాలు ఎన్నో రకాల అవమానాలు మీ గురించి మీన్స్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మీ గురించి రకరకాల మెయిన్స్ ఆవిడ గురించి రకరకాల పాటలు మిమ్మల్ని ఏదో ఒకటి ఏదో ఒక విధంగా విమర్శించడం ఇవన్నీ చూసినప్పుడు ఈ పాజిటివ్ నెగిటివ్ అనేది మీకు లోపల తల్లలో ఒక రకమైన భారం అనిపించలేదా మనుషులమే కదా అనిపిస్తుంది అనిపిస్తుంది కానీ నాకు భగవంతుడిచ్చిన వరం ఏంటంటే ఇక్కడకు వచ్చిన బాధని ఇక్కడికి తీసుకురాను ఇక్కడతోనే తోహేస్తాను మహేష్ బాబు ఎక్కడ యాడ్ లో ఒక డైలాగ్ చెప్పాడు సక్సెస్ గుండెల్లో పెట్టుకో బురకెక్కించుకో అని ఒక డైలాగ్ నాకు చాలా నచ్చింది ఎంత చక్కని షార్ట్ కట్ ఒక సెకండ్ లో ఆ డైలాగ్ ఎంత జీవితాన్ని నేర్పిస్తుంది అంటే ఆ యాడ్ ఏంటో నాకు తెలియదు కానీ ఆయన అన్న మాట మాత్రం నాకు గుర్తుంది సక్సెస్ ఎప్పుడు ఇక్కడే గుండెల్లోనే పెట్టుకోవాలి ఇక్కడికి రానివ్వకూడదు బాధను ఎప్పుడు ఇక్కడే పెట్టుకోవాలి ఇక్కడికి రానివ్వకూడదు మనం పదిలాం ఎప్పుడు నేర్చుకున్నారు అనుభవం మనకేదో ఒక ఐదు కోట్లు లాస్ అయిపోయాను వ్యాపారంలో ఓకే లెట్ ఇట్ బి నెక్స్ట్ కష్టపడతాం ఐదు కోట్లు వస్తుంది ఐదు కోట్లు ఎవరు మనం సృష్టించింది మనం సంపాదించింది పోతే మళ్ళీ మనం సంపాదిస్తాం ఐదు కోట్లు పోయింది బాబు అని అది ఇక్కడికి తెచ్చామనుకోండి ఇది ఫట్ మంటది సస్ కాదు ఏ మనిషికైనా గానీ ఒక లెసన్ అనేది అబ్బాలి అంటే కొంచెం టైం పడుతుంది డిప్రెషన్ లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు నా లైఫ్ లో నా లైఫ్ ఎప్పుడు ఛాలెంజ్ ప్రతిపక్ష పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్ ని అటాక్ చేయటం వారానాయుడు అలాంటి వ్యక్తితో నా చిన్న వయసు నుంచి స్వపక్షంలోకి ఉండే స్ట్రాంగ్ లీడర్స్ ని అవసరమైతే అటాక్ చేయడం ధర్మాను ప్రసాద్ నాకెందుకు డిప్రెషన్ వస్తుంది ఆ డెసిషన్ తీసుకోవడమే చాలా ప్రమాదకరమైంది నాకు నేను కాలిపోతున్నా నాకు నేను పోతున్నా నా క్వశ్చన్ మాత్రం వదలను నా ఫైట్ మాత్రం వదల ఈ రోజు కూడా సో నాకు డిప్రెషన్ అంటూ లేదు కానీ దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాను ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు మళ్ళీ ఎలా ఎలా నిలదొక్కోవాలనే చేసిన ప్రయత్నాల్లో నాకు వచ్చిన అనుభవాలు ఇవన్నీ తప్ప డిప్రెషన్కి నేను ఎప్పుడు పోవాలి నా మైండ్ వెరీ స్ట్రాంగ్ ఒక దశలో రెండు వేల పదహారులో నాకు చాలా డిప్రెషన్ మూమెంట్స్ వచ్చినాయి ఓడిపోయాయి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత ఏంటి జీవితం ఎలా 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 జగన్ కూడా ఇదైపోయారు జైలు జీవితం మేము మా పరిస్థితి ఏంటి లైఫ్ ఏంటి ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు హాయిగా ఒక రూమ్కి వెళ్ళాను సరళమైన భాషలో అర్థమయ్యే రీతిలో సాంస్క్రిట్ నాకు రాదు చదివిన అర్థం కాదు చదవలేను మరి ఎందుకని ఒక బుక్ స్టాల్కి వెళ్ళి మహాభారతం తెచ్చుకున్నాను సరళమైన భాషలో నా భాషలో మన భాషలో మన వ్యవహారిక భాషలో తెచ్చుకొని చదవటం ప్రారంభించాను బుక్ కంప్లీట్ అయినప్పుడు నేను ఊహించని ధైర్యం నాకు వచ్చింది ఆ కృష్ణ పరమాత్ముడు మన పక్కన నిలబడి ఆశీర్వదించినంత ధైర్యం నాకు వచ్చేసింది నాకు ఆ తర్వాత భయం అన్నదే నా బాడీలో లేవు నేనే కాదు అందరికీ నేను చెప్పేది ఒక్కసారి గీతని చదవండి మహాభారతాన్ని చదవండి రామాయణం చదవండి ఈ మూడు చదివిన తర్వాత ఏం చదవకపోయినా పర్వాలేదు కాదు ఇంత బాగా మాట్లాడుతున్నారు ఇంత నాలెడ్జ్ ఉంది మీకు ఎందుకు ఫ్యామిలీ లైఫ్ లో ఎందుకు ఫెయిల్ అయ్యారు ఫ్యామిలీ అంతేనండి ఎందుకు ఫెయిల్ అయ్యా అంటే దానికి రీజన్ ఉండదు ఈగోస్ ఇంకేం లేవు ఈగోస్ ఈర్ష్య అసూ అద్వేషాలు ఇట్ల మధ్య నలిగిపోయాం నలిగిపోయి లైఫ్ అయిపోయింది అంత క్లారిటీ కూడా దాని మీద అందరికి ప్రజలకు ఇచ్చేసాను ఇంకా నేను ఎందుకు అడుగుతున్నాను అంటే భాషలో ఇంత కమాండ్ ఉంది ఎవరినైనా కన్విన్స్ చేయగలిగే సామర్థ్యం మీకు ఉంది ఏదైనా కానీ చాలా అందంగా చెప్పే గుణం మీకు ఉంది ఇన్ని రకాలుగా మీరు వెల్ వెల్ టాలెంటెడ్ మీరు అక్కడ ఇవన్నీ మీరు అక్కడ ప్రదర్శించలేకపోయారా చేసాం